భారతదేశం ముందున్నది ఒక శాశ్వత సవాల్. కానీ మన ధైర్యం, మన సంకల్పం ప్రతిసారి కొత్తగా దాన్ని అణిచివేయడానికి సిద్ధమవుతాయి. Operation Sindoor ఇది కేవలం ఒక యుద్ధ చర్య కాదు, ఉగ్రవాదం పట్ల మన అఖండ సంకల్పం.
India will identify, track and punish every terrorist.
పహల్గాంలో జరిగిన దుర్ఘటనకు ప్రతీకారమని చెప్తుండగా భారత సైన్యం ఒక అడుగు ముందుకు వేసి అర్ధరాత్రి సమయంలో శత్రు స్థావరాలను ధ్వంసం చేసింది. Operation Sindoor ఒక సైనిక యాత్ర కాదు, అది దేశం యొక్క అజేయ శక్తి, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక ప్రతిస్పందన. దీని ప్రాధాన్యం మనం ఎప్పటికీ మరవకూడదు.